లాస్ట్గా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 12వ అధ్యాయానికి రండి. 12వ అధ్యాయం 20వ వచనం. ఆ పండగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులుండరు. వారు గలీలయలోని బెత్సయిదా వాడైన ఫిలిప్పునద్దకు వచ్చి, అయ్యా మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి ఆంద్రేయతో చెప్పాను. ఆంద్రేయ ఫిలిప్పు వచ్చి యేసుతో చెప్పారు. అందుకు యేసు వారితో ఇట్లనెను. హల్లెలూయా. ఓ పండగ జరుగుతుంది యెరూషలేములో. ఆ పండగ టైంలో ఏం జరిగిందంటే కొంతమంది గ్రీసు దేశస్తులు వచ్చారట. వచ్చి, బాబు మేము యేసు ప్రభువుని చూడాలనుకుంటున్నాం అన్నారు. అంటే అంద్రేయ అన్నాడు, రండి నేను యేసయ్య దగ్గర తీసుకెళ్తాను అన్నాడు. శిష్యులందరిలో కల్లా మార్గదర్శకుడిగా మారిపోయాడు. ఆ మధ్యలో ఫిలిప్పు గారు కూడా ఉన్నారు. అవునండి, ఫిలిప్పు ఈ ఆంద్రేయ గారి జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వీళ్ళు మంచి సువార్థికులు, దేవుడి దగ్గరికి అనేక మందిని నడిపించిన వాళ్ళు. ఆ గ్రీసు దేశస్తులకు ఒక అద్భుతమైన వర్తమానాన్ని అందించాడు యేసు ప్రభు. ఆ దెబ్బతో వాళ్ళందరూ ప్రభు కోసం పట్టబడ్డారు. హల్లెలూయా. ఈ మధ్యాహ్నం దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ కూర్చున్న మీరైనా నేనైనా ఒక ఆంద్రేయలా పనిచేయాలి. ఒక ఆంద్రేయ తను ఎప్పుడైతే యోహాను దగ్గర నుంచి సువార్త విన్నాడో, యోహాను దగ్గర నుంచి బయటకు వచ్చాక ఆ సువార్తను తను గుండెల్లో దాచుకోలేదండి, పంచడం మొదలెట్టాడు, అందరికీ విస్తరింపజేశాడు, అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించాడు. ప్రభు మనకిచ్చిన బాధ్యతల్లో ఈ భూమి మీద ఏదైనా ఉందంటే కనీసం మనం వెళ్ళే సమయానికి ఒక్కరినైనా దేవుడి దగ్గర నడిపించగలగాలి.